ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కన్యా రాశి వారి జీవితంలో ఈ జూన్ ఇరవై ఒకటవ తేదీ తర్వాత ఒక స్త్రీ ప్రవేశించబోతుంది. ఇక ఆ స్త్రీ కారణంగా మీరు మీ జీవితంలో ఎంతో నష్టపోతారు. అదేవిధంగా ఆ స్త్రీ కారణంగా మీకు శత్రుత్వం కూడా ఏర్పడబోతుంది. ఇక ఆ స్త్రీ మీకు ఏడు తరాలుగా శత్రువుగా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కన్యా రాశి వారికి ఆ స్త్రీ వలన ఎటువంటి శుభాలైతే అస్సలు కలగవు. కాబట్టి మీరు ఆ స్త్రీకి ఎంత దూరంగా ఉంటే అంత మీకు మంచి జరుగుతుంది. లేదంటే మీరైతే చాలా నష్టపోవాల్సి రావచ్చు. కాబట్టి ఈ యొక్క కన్యా రాశి వారికి మేము ప్రత్యేకంగా చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, ఈ స్త్రీకు మీరు ఎంత దూరంగా ఉంటే మీకు మీ జీవితంలో అంతా కూడా శుభమైతే కలుగుతుంది. అయితే ఏ స్త్రీ కారణంగా కన్యా రాశి వారు వారి జీవితంలో సమస్యలు, ఇబ్బందులు, కష్టాలను ఎదుర్కొంటారు? ఇక ఆ స్త్రీ నుండి ఈ కన్యా రాశి వారు ఏ విధంగా దూరంగా ఉండాలి? ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో అననుకూల పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవడానికి ఈ కన్యా రాశి వారు ఏ దేవతారాధన చేసుకోవాలి? అలాగే వీరి జీవితంలో అభ్యున్నతిని సాధించడానికి వీరు చేసుకోవలసిన అతి ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క కన్యా రాశి వారు తమ యొక్క మనస్సులోని అంతర్గతమైన ఆలోచనను ఎట్టి పరిస్థితుల్లో ఎవరితోటి పంచుకోరు. ఇక ఈ కన్యా రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరి రాశ్యాధిపతి బుధుడు వీరికి అన్ని విధాలుగా శుభయోగాలను ఇస్తాడు. కాబట్టి ఈ కన్యా రాశి వారు చాలా అదృష్టవంతులు అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా వీరు చక్కగా తమ జీవితంలో ఎంతో ఎదుగు ఎదుగుతారు. అదేవిధంగా ఈ రాశి వారు ఆర్థిక పరంగా, కుటుంబం పరంగా, విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారం పరంగా అత్యున్నతమైన స్థానాన్ని అధిరోహిస్తారు. అదేవిధంగా ఈ కన్యా రాశి వారు చూడడానికి చాలా అందంగా, మంచి పర్సనాలిటీతో చూడగానే ఇట్టే ఆకట్టుకునే రూపురేఖలు, అందచందాలు ఈ యొక్క కన్యా రాశి వారికి ఉంటాయి. అదేవిధంగా ఈ రాశివారు ముఖ్యంగా అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని కోరుకుంటూ ప్రతి ఒక్కరి యొక్క శ్రేయస్సును వీరు మనస్ఫూర్తిగా కోరుకుంటారు. ఇక ఈ కన్యా రాశి వారి దగ్గరికి ఎవరైనా సహాయం కోసం వస్తే కనుక వారికి నేను సహాయం చెయ్యను అని చెప్పకుండా ఆ వచ్చిన వారికి మాత్రం వీరు సహాయం చేసి పంపించి వారి కష్టాల నుంచి వారిని గట్టెక్కిస్తారని చెప్పడం ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా ఈ యొక్క కన్యా రాశి వారికి ప్రజాకర్షణ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే వీరిని చూడగానే ప్రజలు వీళ్ళు చాలా అందంగా ఉన్నారు, చాలా బాగున్నారు అని చెప్పేసి వీరిని పొగడతతో ముంచేస్తారు. ఈ పొగడతలే వీరికి వీరి యొక్క ముఖ్యమైన బలహీనత అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరి మీదనైతే ప్రజల యొక్క దృష్టి, జనాల యొక్క చూపు అనేది ఉంటుందో వారికి ఖచ్చితంగా ఏదో ఒక రకంగా నరదృష్టి నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ కన్యారాశి వారికి కూడా వీరు చేసే మంచి పనుల వల్ల, వీరి జీవితంలో వీరి జీవనశైలి మూలకంగా, వీరు చేస్తున్న పనుల మూలకంగా, అదేవిధంగా వీరు వీరి కుటుంబాన్ని నడిపించే విధానం వల్ల వీరికి మాత్రం ప్రతి ఒక్కరి దృష్టి అనేది ఖచ్చితంగా తగులుతూ ఉంటుంది. ఈ ప్రజాకర్షణ వల్లనే ఈ కన్యా రాశి వారు ఖచ్చితంగా కొంచెం నష్టపోయేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు అందానికి ప్రాధాన్యత ఇచ్చినట్లుగానే ఈ రాశి వారు ఎక్కువగా వీరిని ఎదుటి వాళ్ళు పొగడాలని కోరుకుంటూ ఉంటారు. అంటే ఈ రాశి వారు ఎవరైతే వీరు చేసేటటువంటి పనుల పట్ల కానీ, వీరి యొక్క వ్యక్తిత్వం వల్ల కానీ, అలాగే వీరి యొక్క ఆహారం వల్ల కానీ ఖచ్చితంగా వీరు ఎదుటి వారి నుంచి ఒక పొగడ్త అనేది వీరు కోరుకుంటూ ఉంటారు. అయితే ఈ కన్యా రాశి వారు ఈ పొగడ్తలు కోరుకున్న సమయంలో ఖచ్చితంగా మీ యొక్క అవకాశాలు అనేవి ఎదుటి వాళ్ళు వినియోగించుకోవడం అనేది జరుగుతుంది. తప్పకుండా అవకాశవాదులు మీ జీవితంలోకి ప్రవేశిస్తారు. ఇక ఈ యొక్క కన్యారాశిలో పుట్టిన వారు ఆడవారైనా మగవారైనా కానివ్వండి, ఈ సమయంలో మీ జీవితంలో ఒక స్త్రీ కారణంగా మాత్రం మీకు ఖచ్చితంగా చెడు జరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీరు మీ జీవితంలో చాలా అంటే చాలా నష్టపోతారు. ఇక దీని కారణంగా ఈ యొక్క కన్యారాశి వారికి ఉన్నటువంటి అతిపెద్ద సమస్య, అలాగే అతిపెద్ద గండంగా ఈ స్త్రీ మారబోతూ ఉంది. మరి ఈ స్త్రీ ఎవరు? మీకు ముందుగానే పరిచయము అవుతుందా, లేకపోతే మీ జీవితంలో ఇదివరకే ఆ స్త్రీ ఉందా అనేటటువంటి విషయానికి వస్తే కనుక మీ యొక్క జీవితంలో ఈ స్త్రీ ఇదివరకే ప్రవేశించవచ్చు, లేదంటే ఒక కొత్త వ్యక్తిగా పరిచయం అవుతూ రావచ్చు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి అనేటటువంటి ఒక కీలకమైన అంశాన్ని మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ యొక్క కన్యా రాశి వారికి ఏ విషయంలో కూడా దాపరికం అనేది ఉండదు. ఈ కారణంగా మీరు ఎవరికి పడితే వారికి మీకు సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు చెబుతూ ఉంటారు. అయితే మీకు సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు ఎవరితోటూ చెప్పకండి. ఎందుకంటే మీ యొక్క కుటుంబ సభ్యులతో సైతం కొన్ని కొన్ని చెప్పకూడని విషయాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ కన్యా రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క పర్సనల్ విషయాలను ఎవరితోటి చెప్పకండి. అంటే మీకు బ్యాంక్ బ్యాలెన్స్ కానివ్వండి, లేదా మీకు వచ్చే లాభాలు కానివ్వండి, అదేవిధంగా మీరు చేస్తున్న ముఖ్యమైన అతి ముఖ్యమైన పనులు కానివ్వండి, ఎటువంటి పర్సనల్ విషయాలు మాత్రం మీరు ఎవరితోటి షేర్ చేసుకోకండి. ఎందుకంటే మీరంటే గిట్టని వారు దాన్ని ఆసరాగా చేసుకొని ఖచ్చితంగా మీ వ్యక్తిత్వాన్ని అలాగే మీకున్నటువంటి పేరు ప్రతిష్టలకు నాశనం చేయాలని వారు చూస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా కన్యా రాశి వారు వారి జాతకంలో చూసుకున్నట్లయితే ఈ యొక్క కన్యా రాశి వారికి ముగ్గురు స్త్రీలైతే మిమ్మల్ని నాశనం చేయడానికి చూస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి స్త్రీలకు దూరంగా ఉండండి. ఇక కన్యారాశి వారు కనుక ఇప్పటికే వాళ్ళతో కనుక ఒకవేళ మీరు సంబంధ బాంధవ్యాలను ముందుకు తీసుకువెళ్తున్నట్లయితే, లేదా మీ దగ్గర బంధువులో కానీ మీ స్నేహితుల్లో కానీ ఆ స్త్రీలు ఉంటే కనుక మీ స్నేహాన్ని కొంచెం దూరం ఉంచడమే మంచిది. ఈ స్త్రీలు మీకు ఎన్నో తరాల వరకు మీకు మాత్రం శత్రువులుగా ఉంటారే తప్ప మీ మేలును మాత్రం వాళ్ళు ఎట్టి పరిస్థితులను కోరుకోరు. అయితే వాళ్ళు ఎలా ఉంటారు అని మనం చూసుకున్నట్టయితే కనుక ఆ స్త్రీలను కొంచెం మనం కీలకంగా గమనించాల్సి ఉంటుంది. మీరు ఏదైనా ఇబ్బందుల్లో, సమస్యల్లో, కష్టాల్లో ఉంటే వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, నవ్వుతున్నారా లేదా నవ్వుతున్నట్లుగా నటిస్తున్నారా, లేదంటే బాధపడుతున్నారా లేదా వారు బాధపడుతున్నట్లుగా నటిస్తున్నారా, ఇలాంటి విషయాలను మీరు పరిగణలోకి తీసుకోవాలి. ఈ విధంగా మీరు వాళ్ళను గమనించుకోవాలి. అంటే ఖచ్చితంగా మీ చుట్టూ ఉన్నవారిని ప్రతి క్షణం గమనిస్తూ ఉండాలి. అయితే ఎవరితో అయినా స్నేహబంధం చేయొచ్చు, కానీ ఆ స్నేహాన్ని మరీ డీపుగా తీసుకొని ముందుకు వెళ్ళకూడదు. అదేవిధంగా మీకు సంబంధించినటువంటి ముఖ్యమైన పర్సనల్ విషయాలను ఎట్టి పరిస్థితుల్లో మీరు మాత్రం వీళ్ళతో షేర్ చేసుకోకూడదు. చివరికి మీ కుటుంబ సభ్యులతో కూడా, అంటే ఒకరిద్దరితో మాత్రమే మీరు బాగా, అంటే మీ తల్లిదండ్రులతో కావని మీ మీ జీవిత భాగస్వామితో మాత్రమే ఈ విషయాలు పంచుకోండి తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఎవరితో ఇటువంటి విషయాలు షేర్ చేసుకోకూడదు. కాబట్టి కన్యా రాశి వారు ఈ విషయాన్ని గమనించండి. ఎవరికి పడితే వారికి మీ రహస్య విషయాలను చెప్పకండి. ముఖ్యంగా మీ వ్యక్తిగత విషయాలను, మీ వ్యక్తిగతమైన బలహీనతలను, మీ బ్యాంక్ బ్యాలెన్స్ని, మీ స్థిరాస్తులను ఎవరితోటి చెప్పకండి. ఇక ఈ కన్యా రాశి వారు ఈ విషయంలో ఖచ్చితంగా గట్టెక్కాలంటే, అలాగే మీ జీవితం నాశనం అవ్వకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే కనుక ఈ విషయంలో మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ముఖ్యంగా కన్యా రాశి వారు పొగడ్తలకు లొంగకుండా ఉండే స్వభావాన్ని తగ్గించుకోవాలి. అప్పుడు మాత్రమే మీ జీవితం చాలా బాగుంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ కన్యారాశిలో పుట్టిన వాళ్ళు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు మీ జీవితంలో మరింత ముందుకు సాగాలని, ఉన్నతంగా ఎదగాలని ఆశిస్తున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.